హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, టీడీపీ MP కన్నుమూత తీవ్ర విషాదంలో అధిష్టానం. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని పూర్తిగా చూస్తే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వివరాల్లోకి వెళ్ళిపోదాం. ప్రస్తుతం ఒంగోలు టీడీపీ MP మాగుంట శ్రీనివాసులు రెడ్డి ఇంట తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఈ మేరకు ఆయన సోదరుడు మాజీ MP సుబ్బారామిరెడ్డి సతీమణి కావలి నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే మాగుంట పార్వతమ్మ నేడు తుది శ్వాస విడిచారు. మాగుంట పార్వతమ్మ చెన్నైలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఇవాళ ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషాలు కన్నుమూశారు. రాజకీయవేత్తగా ఆమె ప్రత్యేక గుర్తింపు పొందారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఐఎన్సీ తరపున ఒంగోలు MP, రెండు వేల ఇరవై నాలుగులో కావలి ఎమ్మెల్యేగా గెలిచారు. ప్రస్తుతం MP మాగుంట శ్రీనివాసరెడ్డికి పార్వతమ్మ వదిన. ఆమె మృతి తమ కుటుంబంలో విషాదం నింపిందని, రేపు నెల్లూరులో అంత్యక్రియలు నిర్వహిస్తామని MP వెల్లడించారు. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.